హాయ్, హలో, నమస్తే, నేను మీ Ram. Welcome to RAM TV. ఈరోజు మనం ఫిరంగిపురం మండలం వేమవరం గ్రామంలో ఉన్నాం. కోటి ఒక్క శివలింగాలు ఉన్నటువంటి మహాపుణ్యక్షేత్రంగా రూపుదిద్దుకున్న ఈ కోటిలింగ క్షేత్రంలో ఉన్నాం. ఇక్కడ వచ్చేసి మన వెనక 50 అడుగుల ఎత్తులో నంది విగ్రహం కనిపిస్తుంది. 108 స్తంభాలతో ప్రధాన దేవాలయం నిర్మితమవుతుంది బ్రహ్మసూత్ర శివలింగంతో. ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి సంకల్పంతో నిర్మిస్తున్నటువంటి ఈ మహాపుణ్యక్షేత్రం గుంటూరుకి 25 కిలోమీటర్ల దూరం, సత్తెనపల్లికి 17 కిలోమీటర్లు, నరసరావుపేటకు వచ్చేసి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ క్షేత్రం ఇక్కడ నుండి విజయవాడకి సుమారుగా ఒక 60 కిలోమీటర్ల దూరంలో ఉంది. 108 శ్రీచక్రాలు కూడా స్వామివారికి ఇక్కడ వాళ్ళు పూర్తిగా నిర్మించబోతున్నారు.
ఇంకా మీకు అడ్రస్ పూర్తిగా అర్థం కాలేదా? గుంటూరు నుండి శ్రీశైలం వెళ్ళే రోడ్లో మెయిన్ రోడ్డు మీద ఈ ఆర్చ్ కనిపిస్తుంది. ఇక్కడ పెట్రోల్ బంక్ కూడా కనిపిస్తుంది. ఇక్కడ నుండి సుమారుగా ఒక 5 కిలోమీటర్ల దూరం ప్రయాణం చేస్తే వేమవరం గ్రామం వస్తుంది. ఈ మహాక్షేత్రాన్ని గుంటూరుకు చెందినటువంటి అమ్మా ట్రస్ట్ వారు నిర్మిస్తున్నారు ఈ దేవాలయాన్ని. వేమవరం గ్రామానికి వచ్చాం. శ్రీ కోటిలింగాల మహాకాళేశ్వర స్వామి పుణ్యక్షేత్రం వేమవరం. ఈ వేమవరానికి మొదటిలోనే ఎడమ చేతి వైపు ఈ మహాక్షేత్రం మనకి ఇక్కడ దర్శనమిస్తుంది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి నంది విగ్రహాన్ని 50 అడుగుల ఎత్తులో నిర్మించారు. ఇంతవరకు మేమైతే ఇంత ఎత్తు ఉన్న నంది విగ్రహాన్ని మేము ఇంతవరకు ఎక్కడా చూడలేదు. ఇక్కడ దూరంగా కనిపిస్తున్న ఒక స్తంభం ఉంది, అది మహాశివలింగం. 101 అడుగు ఎత్తులో ఈ శివలింగాన్ని నిర్మించారు. పానపట్ట ఆకారంలో కోటి ఒక్క శివలింగాలను ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. మధ్యలో ఉన్నది 101 అడుగు ఎత్తు ఉన్న మహాశివలింగం. ఈ మహాక్షేత్ర నిర్మాణానికి మొత్తం 3.5 ఎకరాల స్థలంలో ఈ క్షేత్రాన్ని నిర్మిస్తున్నారు. ఇక్కడ ప్రధాన దేవాలయము. ఈ దేవాలయం ముందు 108 స్తంభాలతో ప్రధాన మండపాన్ని ఇక్కడ నిర్మించారు. నేనైతే ఈ మహాక్షేత్రానికి కుటుంబంతో సహా వెళ్ళాను. మా బంగారు తల్లికి శివయ్య అంటే చాలా ఇష్టం. ఎక్కడ శివాలయానికి వెళ్ళినా చాలా ప్రశాంతంగా ఆడుకుంటుంది. ఇంత మంచి వాతావరణంలో ఈ మహాదేవాలయాన్ని నిర్మిస్తున్న అమ్మా ట్రస్ట్ వారికి నిజంగా చేతులెత్తి దండం పెట్టాలి. అంత అద్భుతంగా ఈ క్షేత్రాన్ని నిర్మిస్తున్నారు. ఇక్కడ మనకి కనిపిస్తుంది రాతి ధ్వజస్తంభం. 90 అడుగుల ఎత్తులో ఈ రాతి ధ్వజస్తంభాన్ని ప్రధాన దేవాలయం ముందు నిర్మించారు, ప్రతిష్ఠించారు. ఎంత అద్భుతంగా ఉంది అంటే ప్రతిదీ కూడా రాతితో ఇక్కడ నిర్మించారు. ఇక్కడ కనిపిస్తున్నటువంటి 108 స్తంభాలు కూడా రాతి స్తంభాలు.
ప్రధాన దేవాలయం శ్రీ మహాకాళేశ్వర స్వామి ఆలయం ముందు ఈ మండపాన్ని నిర్మించారు. ఇంతటి మహాక్షేత్రాన్ని నిర్మించడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. ఏ దేవాలయాన్ని నిర్మించాలన్నా 4 గడబొంగులతో 4 పైపులు నిలబెట్టేసి వాటి మీద రేకులు పెట్టడం కాదు ఆలయ నిర్మాణం అంటే. ఆలయ నిర్మాణం వెనక ఎంతో శాస్త్రీయత ఉంటుంది. యంత్ర ప్రతిష్ఠ చేయాలి, మూల విరాట్ ప్రతిష్ఠ చేయాలి, వీటన్నింటిని మించి మంచి స్థలాన్ని అన్వేషించాలి. క్షేత్రంలోని ప్రధాన దేవాలయం మహాకాళేశ్వర స్వామివారు. మహాకాళేశ్వర స్వామికి ఎడమ వైపున మహాగణపతి, కుడివైపున కాళీమాత. ఇక్కడ కనిపిస్తుంది 101 అడుగు ఎత్తు ఉన్న మహాశివలింగం. పానపట్ట ఆకారంలో కోటి లింగాల నిర్మాణం జరిగింది. మధ్యలో కనిపిస్తున్న 101 అడుగుల ఎత్తు మహాశివలింగం చుట్టూ 1,02,00,000 శివలింగాలను నర్మదా నది నుండి సేకరించి ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇక్కడ మనం చూసినట్లయితే 50 అడుగుల ఎత్తులో నంది విగ్రహం, 90 అడుగుల ఎత్తులో ధ్వజస్తంభం, 101 అడుగు ఎత్తు మహాశివలింగం, 108 శ్రీచక్రాలు, 108 రాతి స్తంభాలతో మహామండపాన్ని నిర్మించారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ గంటను మనం మోగించినట్లయితే ఓంకార శబ్దం వస్తుంది. అంత అద్భుతంగా ఈ క్షేత్రాన్ని వీరు నిర్మిస్తున్నారు.
కోటిలింగాల శ్రీ మహాకాళి సహిత శ్రీ మహాకాళేశ్వర ఆధ్యాత్మిక సేవా సంస్థ, వేమవరం గ్రామం, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్లో కలదు.
అసలు సంకల్పం ఎవరి ద్వారా అంటే స్టార్ట్ అయిందండి ఇది? అంటే ఇలా కట్టాలన్న ఆలోచన ఎవరికి వచ్చింది?
గుంటూరు అమ్మా చారిటబుల్ ట్రస్ట్ సేవకులందరూ కలిసి వారి మనసులో సంకల్పం వచ్చి సంకల్ప బలంతో భక్తుల సహాయ సహకారాలతో వాళ్ళు వెనకాలండి నడిపిస్తూ ఈ ఆలయ నిర్మాణం చేపట్టడం జరిగింది.
పూర్తిగా ఈ ప్రక్రియ మొత్తం అంటే పని మొత్తం అయిపోయి పూర్తిగా రూపుదిద్దుకొని ఒక అద్భుతమైనటువంటి మహాపుణ్యక్షేత్రంగా కనిపించడానికి ఎంత సమయం పడుతుంది?
ఈ ఆలయంలో అన్ని దేవతా విగ్రహాలని ప్రతిష్ట చేయటం జరిగింది. ఇక్కడ ఉన్నదల్లా కొంత కాంపౌండ్ వాళ్ళు 20% కాంపౌండ్ వాళ్ళు వర్క్ బ్యాలెన్స్ ఉంది, సీసీ రోడ్లు బ్యాలెన్స్ ఉన్నాయి, గ్రీనరీ బ్యాలెన్స్ ఉంది. ఆల్మోస్ట్ దేవతా విగ్రహాలన్నీ ప్రతిష్ట చేయబడినాయి. కొద్దిగా ఆర్థిక వనరులు లేవు కాబట్టి కొంత డిలే జరుగుతూ వస్తుంది వర్క్.
ఇదండి ప్రస్తుతానికైతే పూర్తిగా స్థాయిలో వర్క్ అయితే అయిపోవచ్చింది. త్వరలో ఈ దేవాలయానికి పూర్తి వైభవం రాబోతుంది. అయితే ఆర్థిక వనరులు మనం ప్రధానంగా ఎక్కడ చూసుకున్నా కానీ మన హిందూ దేవాలయాలు ఏ నిర్మితం కావాలన్నా కూడా ఆర్థిక వనరులు చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. భక్తులు మీరందరూ తలోక చేస్తే ఇది పెద్ద విషయం ఏం కాదు. కోటిలింగ క్షేత్రం ఇంకా మహా క్షేత్రంగా రూపుదిద్దుకోవాలంటే మీరు తల ఒక చేయాలి. ఫోన్పే, గూగుల్ పే ఏదైనా సరే ఈ క్షేత్రానికి మీ వంతు సాయంగా, మీ ఆర్థిక సహాయం కాకుండా భక్తితో ఆ మహాశివునికి ప్రసాదంగా ఇస్తున్నట్లు మనస్ఫూర్తిగా మీరు ఆ స్వామికి సేవ చేసే అదృష్టాన్ని పొందిన వారు అవుతారు. కాబట్టి మీ వంతు సాయం మీరు చేయండి. ఇక్కడ కింద మన వీడియోలో గూగుల్ పే, ఫోన్పే నెంబర్ ఇస్తాం. ఇక్కడ ఏదైతే కోటిలింగాల క్షేత్రం, కోటి ఒకటండి,
1,02,00,000 లింగాలు ప్రతిష్ఠ చేయబడి కోటి రెండు లక్షలు.
కోటి రెండు లక్షలు.
ఎక్కడో పలానా చోట ఉండే అంట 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 అనుకోవటమే కానీ విత్ కౌంట్ ఎక్కడా లేవు. మేము అందుకనే ఒక్కొక్క లైన్కి ఎన్ని శివలింగాలు పడినాయి, ఒక లైన్కి ఎన్ని పడినాయి, అన్ని కోటి రెండు లక్షల లింగాలు పెట్టడం జరిగింది.
మొత్తం ఎన్ని ఉన్నాయండి లైన్లు?
ఒక చోట అన్ని కౌంట్ చేసుకుంటూ వెళ్ళాం, లైన్ లైన్కి కౌంట్ చేసుకుంటూ ఒక్క శివలింగం కూడా తగ్గకూడదనే ఉద్దేశంతో కోటి రెండు లక్షల లింగాలు ప్రతిష్ఠ చేయబడి ఉన్నాయి.
కోటి రెండు లక్షల శివలింగాలు. ఇదండి కోటి రెండు లక్షల శివలింగాలు మనకి చూసే అదృష్టం కూడా ఇలాంటి మహాక్షేత్రం లభ్యమవుతుంది. కాబట్టి మీ వంతు సాయం మీరు చేయండి. మన ఫోన్పే, మన వీడియోలో మన ఛానల్ ద్వారా కూడా మీకు చేతనైన సాయం చేయడానికి కింద ఈ సంబంధించినటువంటి వారి యొక్క ఫోన్ నెంబర్లు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ బ్యాంక్ అకౌంట్ కానీ మనం కింద ఇస్తాం. అలాగే ఇక్కడ వచ్చేసి 50 అడుగుల నంది విగ్రహం, అటుపక్క వచ్చేసి కోటి రెండు లక్షల మహాశివలింగాలు, అకపోతే ప్రధాన దేవాలయంలో వినాయకుడు, కాళీమాత, మహాశివలింగం, ఈ యొక్క బ్రహ్మసూత్ర శివలింగం ప్రతిష్ఠ చేయబడి ఉన్నాయి. మీరు వీలైతే ఒక్కసారి పుణ్యక్షేత్రాన్ని సందర్శించండి. ఈ మహాక్షేత్రం మనం ఎక్కడైనా వినడమే కానీ కోటి పైన ఉన్న శివలింగాల్ని పలానా చోట పలానా చోట ఉన్నాయంటున్నాం కానీ ఎక్కడా చూసింది లేదు. కానీ ఇక్కడ ప్రత్యేకించి వారు ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా కోటి రెండు లక్షల శివలింగాల్ని ప్రతిష్ఠ చేశారు.
ఈ ఆలయంలో ఇంకో ముఖ్యమైనది ఏంటంటే ప్రతి ఒక్క ఆలయం రాతి గుడి కట్టాం. ఎందుకంటే ఈ రాయికి చావు ఉండదు కాబట్టి ఈ భూమినంతకాలం, ఈ సృష్టి ఉన్నంతకాలం ఈ గుడి నిర్మాణం ఇలాగే ఉండాలనే ఉద్దేశంతో కొద్ది కష్టపడైనా సరే, లేట్ అయినా సరే రాతి దేవాలయం కట్టాలనే ఉద్దేశంతో ప్రతిదీ మండపం అవ్వచ్చు, కాంపౌండ్ వాళ్ళు అవ్వచ్చు, శివలింగం అవ్వచ్చు, ప్రతి ఒక్కటి రాతి దేవాలయం కట్టుకుంటూ వచ్చాం. ఈ గుడిలో ఇంకొక ముఖ్యమైన దేవాలయం కట్టాల్సింది ఉంది, అది కూడా మీకు చూపిస్తాను.
ఓకే, అటు
అటు వెళ్దాం. ఈ పుణ్యక్షేత్రంలో ఇంకొక ముఖ్యమైన ఆలయం నిర్మాణం చేపట్టాల్సింది ఉంది. ఆ నిర్మాణానికి సంబంధించిన ఈ అన్ని రాళ్ళు ఈ కోటిలింగాల క్షేత్రంలో పాతాళ కాళి అమ్మవారిని 40 అడుగుల లోతు మట్టి తీసి 30 అడుగుల కాళికామ్మవారి విగ్రహాన్ని కొండ గుహల్లో కాగడాల వెలుతురులో భక్తులకు దర్శనమివ్వాలని సంకల్పంతో ఈ నిర్మాణం చేపట్టాలని మొదలు పెడుతున్నాం. ఇంకొక నెలలో మొదలు పెట్టాలని అనుకుంటున్నాం. దీనికి ఆర్థిక వనరులు సమకూరినట్లయితే అలాగే మొదలుపెట్టి పూర్తి చేయడం జరిగింది. ఆ ఆలయానికి సంబంధించిన రాయి ఇది. ఇది 6 అడుగులు వెడల్పు, 10 అడుగులు బారు, 6 అడుగులు ఎత్తుగల రాయి ఇది. 35 టన్నులు ఉండిద్ది. ఇలాంటి రాళ్ళు 160 రాళ్లతో కొండ గుహల్లో అమ్మవారిని కాగడాల వెలుతురులో భక్తులు దర్శనం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. ఎంతో ప్రతిష్టాత్మకంగా ఒక లోకం, పాతాళ లోకంలో అమ్మవారిని దర్శనమివ్వాలని సంకల్పం పెట్టుకొని ముందుకు వెళ్తున్నాం. ఇక్కడ మహాకాళేశ్వరుడు, మహాగణపతి, మహాకాళి భక్తులకి పూజలు అందుకునే మూల విరాట్లు.
108 స్తంభాలతో మహామండపం కలదు. అక్కడ దర్శనం చేసుకొని భక్తులు కోటి ఒక్క శివలింగాలు దర్శనం చేసుకోవచ్చు. 3.5 ఎకరాల్లో నర్మదా బాణ శివలింగాలతో శివలింగం పానిపట్టం ఆకారంలో కోటి 1 లక్ష లింగాలు ప్రతిష్ఠ చేయబడ్డాయి.
పట్టుకోగలుగుతా?
ఈ శివలింగాలన్నీ నర్మదా నదిలో కొట్టుకొచ్చిన రాయితో తయారు చేయబడినాయి. ఈ పానిపట్టం 3.5 ఎకరాల్లో ఉండటం వల్ల ఇక్కడ శివలింగం 101 అడుగులు ఎత్తు పెట్టడం జరిగింది. ఈ 3.5 ఎకరాలకి నందీశ్వరుడు 50 అడుగుల నందీశ్వరుని పెట్టడం జరిగింది. ఇక్కడ ఒక గంట కొట్టుకొని వారి మనసులో కోరిక అనుకొని ఒక ప్రదక్షిణ చేసినట్లయితే కోటిలింగాల దర్శనం, కోటిలింగాలకి ప్రదక్షిణ పూర్తవుతుంది. మనసులో కోరికలు ఆ పరమేశ్వరుడు తీర్చి మీకు సుఖ సంతోషాలని ఇవ్వగలుగుతాడు.
ఇక్కడ పైకే పట్టుకో,
అలాగే ఈ ప్రదక్షిణలో భాగంగా ఒక మూల 108 శ్రీచక్రాలతో కూడిన ఒక దేవాలయం, అలాగే 10,000 పాలరాతి శివలింగాలతో కూడిన ఒక దేవాలయం అద్భుతంగా నిర్మాణం చేపట్టడం జరిగింది. భక్తులు ఈ 108 శ్రీచక్రాలకి వారి స్వహస్తాలతో నీళ్లతో అభిషేకం చేసుకునే విధంగా ఈ దేవాలయం యాజమాన్యం ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మాణం చేపట్టిన ఈ క్షేత్రానికి వచ్చి అద్భుతంగా ఫీల్ అయ్యి అలాగా వెళ్తున్న క్రమంలో ఈ గుడి ఈశాన్య భాగంలో గల మరకత శివలింగానికి వారి స్వహస్తాలతో పంచామృతాలతో పళ్ళరసాలతో అభిషేకం చేసి తరించే విధంగా వాయు ప్రతిష్ఠ చేసి భక్తులకు అందించడం జరిగింది. ఈ క్షేత్రానికి వచ్చి అన్ని దర్శనాలు చేసుకొని మహానందిని అపురూపంగా ఇక్కడ నిర్మాణం చేపట్టడం జరిగింది. భక్తులందరూ ఈ మహానందిని చూసి పరవశించి తీర్థప్రసాదాలు స్వీకరించి ఆనందంతో వెళ్ళే విధంగా ఈ నిర్మాణం చేపట్టడం జరిగింది.
జారిపోతుంది అందుకని కొద్దిగా ఇటు పట్టుకుంటా ఉంది. ఇది అట్లా పట్టుకో, జారకు పైకి తెప్పు. ఇక్కడ ఉందా? ఎన్ని అడుగులు ఎత్తండి ఇది?
మహానంది 50 అడుగులు ఎత్తు.
ఇది 50 అడుగులు ఎత్తు. ఇక్కడ నుంచి నర్సరావుపేట ఎంత దూరం?
గుంటూరు నుంచి 25 కిలోమీటర్లు ఈ వేమవరం విలేజ్ కలదు.
నర్సరావుపేట
నరసరావుపేట నుంచి వచ్చేసరికి 20 కిలోమీటర్లు.
సత్తెనపల్లి,
సత్తెనపల్లి వచ్చేసరికి సుమారుగా 17 కిలోమీటర్లు ఉంటుంది.
సత్తెనపల్లి దగ్గర నర్సరావుపేట కంటే.
అంటే సత్తెనపల్లి వచ్చేసరికి షార్ట్ కట్ రూట్లో లూప్ లైన్లో వెళ్ళాల్సి వస్తుంది. మనకి గుంటూరు నుంచి శ్రీశైలం రోడ్లో నర్సరావుపేటకి గుంటూరుకి మిడిల్లో ఈ క్షేత్రం ఉంటుంది. దేవతల్ని పూజించి మా సంకల్పాన్ని ఆశీర్వదిస్తూ ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం.
ఒక్క నిమిషం పెట్టుకో. మీ పేరేంటన్నా?
నా పేరు లక్ష్మీనారాయణ.
యాక్చువల్గా ఇక్కడ మనకి కోటిలింగ క్షేత్రం ఉన్నట్టు తెలియదు. మన శ్రీశైలం వెళ్ళి వస్తుంటే మార్గ మధ్యంలో ఒక సోదరుడు చెప్పడంతో ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చిన తర్వాత అన్న ఇలా కొద్దిగా వాయిస్ ఇవ్వన్నా అంటే నేను టీలో ఉన్నారు, ఇక్కడ చుట్టూ వర్క్ జరుగుతుంది కాబట్టి అంటే చాలా వరకు అవాయిడ్ చేయడానికి ప్రయత్నించాడు. కానీ మనం కొద్దిగా రిక్వెస్ట్ చేయడంతో పూర్తిగా చుట్టూ చూశారు కదా, పూర్తిగా పని నడుస్తుంది. ఆ పని చేసుకునే క్రమంలో వాళ్ళు ఉన్నారు కాబట్టి మనం వస్తే మనకు కొంత సమయం కేటాయించి దానికి సంబంధించినటువంటి విషయాలు పూర్తిగా మనకు వివరించారు.
నమస్కారం.
Thank you.
Okay okay.
మాట్లాడతారా?
వెంకటరెడ్డి గారు, మీరు ఇలాగే మాట్లాడాలి, మీరు లెక్చరర్.
ఎలాగా మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ సార్.
అలా కాదు వెంకటరెడ్డి గారు, మీకు తెలిసిన రెండు మాటలు మాట్లాడండి చాలు.
ఓ ఎంఈఓగా చేశారన్నమాట. సార్ చెప్పండి.
రెండు మాటలు మీ మనసుకు అనిపించింది.
ఎవ్వనిచే జనించు జగము ఎవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవడు, మూల కారణం ఎవడు, అనాది మధ్యలయుడెవడు, సర్వము తానయైన వాడెవడు, వాని ఆత్మభవను ఈశ్వరునే శరణము వేడిదను. అయ్యా అది ఇంకేం మాట్లాడు చాలు చాలు.
ఆ రోజు వస్తా వస్తా అల్లుడు నాకు అటు ల్యాండ్ లేదు, మీరు శివాలయం కట్టాలనుకుంటున్నారు కాబట్టి మొట్టమొదటి సందాగానే నాకు 5 లక్షలు ఇస్తాను, 20 సెంట్ల స్థలం ఇస్తానని చెప్పిన వ్యక్తి ఈయనండి.
ఏ నీకు వదిలేరా.
అసలు మాకు ప్రోద్బలం ఇచ్చింది ఆయన అనమాట.
ఇలాంటి నిజంగా ఇలాంటి వాళ్ళు ఉండబట్టే ఈరోజు మనం ఇంకా ఈ దేవాలయాలు ఇంకా నిలబడుతున్నాయంటే కారణం అదే.
సాయిరామ్. మరి అదే అంతే అంతే. అలా వచ్చాడు ఆయన. మేము అసలు అడిగింది లేదు, పెట్టింది లేదు, వస్తా వస్తా.